Welcome to A P Today News. T D P తీర్థం పుచ్చుకున్న వైకాపా నాయకులు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోట బొమ్మాలి మండలం లఖందిడ్డి పంచాయతీ వార్డు మెంబర్తో సహా యాభై కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. బుధవారం ఉదయం లఖిందిడ్డి మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, కర్రి చెల్లయ్య, సనపల వెంకట్రావు, మూల వెంకట్రావుల ఆధ్వర్యంలో నిమ్మాడలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడును వైకాపా నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని, మేమంతా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఓటు వేశామని, రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతుందని, శ్రీరాముడు లాంటి చంద్రబాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం చాలా అవసరమని, అందుకే మేమంతా టీడీపీలో చేరుతున్నట్లు తెలిపారు. వైకాపా నుండి టీడీపీకి చేరిన వారిలో వైసీపీ వార్డు మెంబర్ మూల సింహాచలం, కార్యకర్తలు బమ్మిడి ఉత్తర్రావు, బమ్మిడి కృష్ణ, మూల చలపతి, మూల త్రినాథరావు, మూల మోహన్ రావు, ధవల బాలకృష్ణ, మూల సింహాచలం, మూల వెంకన్న, పైల లక్ష్మణరావు, మూల గోవిందరావు, బమ్మిడి అమ్మనాయుడు, గురువెల్లి మధుసూదన, మట్ట రమేష్, మూల రమణమూర్తి, మట్ట శ్రీరాములు, కర్రి బాలకృష్ణ, మూల మురళి, మూల తిరుపతి, ఎండ కృష్ణ, కర్రి హరిరామకృష్ణలు ఉన్నారు.
అన్న ఇటు వైపు చూడన్నా. అన్న సైడ్ గురువు గారు కొంచెం సైడ్.
అప్పారావు గారు చూడండి.
అపర
అప్పారావు గారు, అప్పారావు గారు.
ఏ తమ్ముడు ఇటు చూడరా, ఏ తమ్ముడు. అన్న మీరు సైడ్.
వెంకట్రా.
సార్ దగ్గరికి వెళ్దాం. అన్న సైడ్
గోందా.
సార్ చేయించండి సార్.
సైడ్.
సైడ్.